Hello everyone, this is Prabhakar Chouti. Welcome to the Choutis Economy. Telangana రాష్ట్రంలో రెండవసారి అంటే రెండవ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిన్న కాంగ్రెస్ పార్టీ గత 10 సంవత్సరాలలో తెలంగాణలో జరిగినటువంటి రకరకాల ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని నిన్న ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో దాన్నే ఇంగ్లీష్లో వైట్ పేపర్ అని చెప్పేసి అంటారు. ఈ వైట్ పేపర్లో అసలు ఏముంది, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ప్రిలిమినరీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మనం తెలుసుకోవాల్సినటువంటి టెక్నికల్ అంశాలు ఏంటి, అసలు ఈ వైట్ పేపర్కు ఉన్నటువంటి లెజిటిమసీ ఏంటి అనేటటువంటి అంశాలని మనం చర్చిద్దాం. సో కాంగ్రెస్ వాళ్ళు ఇట్లన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లన్నారు, బీజేపీ వాళ్ళు ఇట్లన్నారు అనేటటువంటి సోది కామెంట్లు చేయకుండా, కొంతమంది ఏం తెలివి లేకుండా చిల్లరగా ఇది కాంగ్రెస్ వాళ్ళు పెట్టిరు కాబట్టి ఇది వైట్ పేపర్ ఎట్లయితుంది అంటే, ఆల్మోస్ట్ మనం 9 తెలంగాణ బడ్జెట్లను బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు ఎకనామిక్ సర్వేలను కూడా మనం చర్చించడం జరిగింది. అది బీఆర్ఎస్ ప్రభుత్వమా, కాంగ్రెస్ ప్రభుత్వమా, ఇంకొక ప్రభుత్వం అనేది మనకు అనవసరం. ప్రభుత్వం, గవర్నమెంట్ ఏం రిలీజ్ చేసినా సరే which is considered to be an official document. Okay, ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ప్రతిదాన్ని కూడా అధికారికమైనటువంటి పత్రం అంటాం. ఆ అధికారిక పత్రంలో నుండే మనకు ప్రశ్నలు వస్తాయి. సో ఇక్కడ ఏ పార్టీ ప్రభుత్వంలో ఉంది అనేటటువంటి అంశంతో సంబంధం లేకుండా వీళ్ళు ఇచ్చినటువంటి అంశాలు ఏంటి, టెక్నికాలిటీస్ ఏంటి, వీటిని ఎట్లా విశ్లేషించుకోవాలి అనేటటువంటి ఒక అంశాన్ని మనము చర్చించుకుందాం. కొంచెం లాంగ్ వీడియో, ఎందుకంటే దీంట్లో చాలా టెక్నికల్ అంశాలు ఉంటాయి కాబట్టి వాటిని ఒక్కొక్కటిగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి చాలా ఓపికతోటి మీరు దీన్ని పరిశీలించాల్సిందిగా మనవి. సో దీంట్లో భాగంగా కనుక చూస్తే శ్వేతపత్రం అంటే ఏంటి? ఆల్మోస్ట్ బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుండి ఈ శ్వేతపత్రాలను రిలీజ్ చేసేటటువంటి ప్రాక్టీస్ అనేది ఉన్నది. ఏంటి వైట్ పేపర్ అంటే? ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసేటటువంటి ఒక పత్రాన్ని, ఒక అభిప్రాయాన్ని, ఒక పాలసీ డాక్యుమెంట్ని మనము శ్వేతపత్రం లేదా వైట్ పేపర్ అని చెప్పేసి అంటాం. An authoritative document published by the authoritative government is known as the white paper. Okay, so చాలా మీనింగ్స్ ఉన్నాయి. సో ఓవరాల్ మీనింగ్ మాత్రం ఇదే. ఓకే, సో దీనికి సంబంధించి కూడా నేను ఇచ్చాను. సో ఎవరు రిలీజ్ చేశారు దీన్ని అని అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ పర్టికులర్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఎవరు రిలీజ్ చేశారు? Finance department. So finance department అంటే సో batti vikramarka గారి యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్ దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ఈ పర్టికులర్ డాక్యుమెంట్లో నేను ఆల్మోస్ట్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ని మాత్రమే ఆధారంగా చేసుకొని దీన్ని తీసుకురావడం అనేది జరిగింది. మొత్తం మీరు ఇక్కడ కనుక చూస్తే 13 చాప్టర్స్ ఉంటాయి దీంట్లో. సో ఒక్కొక్క చాప్టర్లో ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది అనేటటువంటి అంశాలని మనం చర్చిస్తూ మరి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. సో తెలుగులో కూడా 13 అంశాలు. దాంట్లో మొదటి అంశం ఏంటి అని అంటే పరిచయం. సో ఏంటి వైట్ పేపర్ అంటే ఏంటి, వైట్ పేపర్ను ఎందుకు విడుదల చేస్తున్నాము అనేటటువంటి అంశాలను ఎక్స్ప్లెయిన్ చేయడానికి పరిచయం ఉంటుంది. తర్వాత రెండో చాప్టర్ ఏంటి, తెలంగాణ బడ్జెట్ అంచనాలు వాస్తవ వ్యయం. మీ అందరి దగ్గర ఇంగ్లీష్ డాక్యుమెంట్ ఉంది, తెలుగు డాక్యుమెంట్ ఉంది కాబట్టి దాన్ని ఓపెన్ చేసి ఒకసారి చూడండి. సో బడ్జెట్లో ఎక్స్పెండిచర్కి సంబంధించి మరియు రెవెన్యూకి సంబంధించినటువంటి వివరాలు ఏంటి, అండ్ అంచనా వేసినటువంటి బడ్జెట్ను ప్రభుత్వం ఖర్చు చేసిందా లేదా అనేటటువంటి అంశాలని కూడా దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేసింది. తర్వాత మూడో చాప్టర్లో ఏం చెప్పారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణ ప్రాంతంలో ఖర్చు చేసినటువంటి వనరుల గురించి చెప్పారు. అంటే 1956 నుండి 2014 మధ్యలో, 1956 నుండి 2014 ఈ మధ్య కాలంలో ఉమ్మడి ఏపీలో ఎంత ఖర్చు చేశారు, దాంట్లో మళ్ళీ తెలంగాణలో ఎంత ఖర్చు చేశారు. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత 2014 నుండి 2023-24 ఫినాన్షియల్ ఇయర్ మధ్యలో అప్ టు డిసెంబర్ వరకు అంటే డిసెంబర్ 4 వరకు లెక్కల్ని తీసుకున్నారు ఇది. సో డిసెంబర్ 4 వరకు తెలంగాణలో ఎంత ఎక్స్పెండిచర్ ఖర్చు అయింది అనేటటువంటి అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకున్నారు. సో దాంతోపాటుగా రెవెన్యూ వసూళ్లలో పోకడలు. నార్మల్గా తెలంగాణను మనము మిగులు రాష్ట్రం అంటాం. మిగులు రాష్ట్రము అనేటటువంటి టెక్నికల్ పదము ఎకానమీలో ఉండదు. రెవెన్యూ మిగులు ఉన్నటువంటి రాష్ట్రం మనది. సో ఈ రెవెన్యూ మిగులు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రము ఇప్పుడు ఏ స్థితిలో ఉంది అనేటటువంటి అంశాలను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత రుణ పోకడలు అంటే డెట్ ట్రెండ్స్ అంటారు. సో మనకు ఎంత అప్పు ఉంది, అసలు అప్పు అంటే ఏంటి, fiscal deficit అంటే ఏంటి, FRBM చట్టం ఏం చెప్తుంది, అవుట్ స్టాండింగ్ లయబిలిటీ అంటే ఏంటి అనేటటువంటి అంశాలని మనం ఇక్కడ చర్చిస్తాం. తర్వాత పెరుగుతున్న రుణభారం. సో ఇప్పుడు ఈ రెవెన్యూ రిసిప్ట్స్ని పరిశీలించిన తర్వాత రుణపోకడలు డెట్ ట్రెండ్స్ని కూడా పరిశీలించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎంత అప్పు కట్టాల్సినటువంటి ఆస్కారం ఉంది, ఎంత వడ్డీ కట్టాల్సినటువంటి ఆస్కారం ఉంది, రాబోయే ఫినాన్షియల్ ఇయర్లో మనం ఏ పర్టికులర్ స్థితిలో ఉన్నాము అనేటటువంటి అంశాన్ని కూడా దీంట్లో చర్చిస్తాం. తర్వాత నెక్స్ట్ చాప్టర్ ఏం చెప్తుందంటే అప్కమింగ్ ఇయర్లో మనం ఎన్ని ప్రాజెక్టులను పూర్తి చేయాలి, ఎంత అప్పు చెల్లించాలి, ఎన్ని బిల్లులు మనము పే చేయాల్సినటువంటి ఆస్కారం ఉంది అనేటటువంటి అంశాలు మనము ఇక్కడ చర్చిస్తాం. తర్వాత వేజ్ అండ్ మీన్స్ పై ఆధారపడడం రెవెన్యూ లోటు, ఇక్కడ రెవెన్యూ లోటు గురించి చర్చిస్తూ దాంతోపాటుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి మనము ఏ రకంగా అప్పులు తెచ్చుకుంటున్నాము అనేటటువంటి అంశాన్ని, వేజ్ అండ్ మీన్స్ అకౌంట్ యొక్క ప్రాధాన్యతను కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. తర్వాత ద్రవ్యలోటు, దీన్నే ఇంగ్లీష్లో ఫిస్కల్ డెఫిసిట్ అంటారు. ఆ ఫిస్కల్ డెఫిసిట్ అంటే ఏంటి, అది ఎంత ఉండాలి, ఇప్పుడు ఎంత ఉంది, గత 9 సంవత్సరాల నుండి ఫిస్కల్ డెఫిసిట్ ఏ రకంగా మారింది అనేటటువంటి అంశాలని మనము ఈ పర్టికులర్ చాప్టర్లో డిస్కస్ చేస్తాం. దాని తర్వాత పేదరికాన్ని తగ్గించడానికి మరియు అసమానతల్ని తగ్గించడానికి ఒక సస్టైన్డ్ గ్రోత్ అంటే ఒక సుస్థిరమైనటువంటి వృద్ధి లక్ష్యాన్ని సాధించడానికి ఒక రాష్ట్రంలో కానీ ఏదైనా ఒక ప్రాంతంలో విద్య పైన వైద్యం పైన ఎంత ఎక్స్పెండిచర్, ఎంత వ్యయాన్ని పెడుతున్నారు అనేటటువంటి అంశాన్ని పరిశీలిస్తారు. సో తెలంగాణ రాష్ట్రంలో ఆ రకంగా ఏం జరిగింది, ఏ ప్రయత్నాలు జరిగినాయి అనేది చెప్తాం. Last chapter, so summary of the whole document, అసలు ఈ డాక్యుమెంట్ని ఎందుకు ప్రచురించారు, ఏం చెప్పదలుచుకురు అనేటటువంటి అంశాన్ని 13th చాప్టర్లో మనము లెక్కిస్తాం. సో ఓవరాల్గా ఈ డాక్యుమెంట్ మొత్తాన్ని కనుక మీరు అర్థం చేసుకోవాలి అని అంటే, డాక్యుమెంట్ మొత్తాన్ని అర్థం చేసుకోవడానికంటే ముందు మనకు తెలవాల్సినటువంటి బేసిక్ ప్రయారిటీ అంటే ఏంటి అంటే బడ్జెట్ గురించి మనకు అర్థం కావాలి. ఎందుకంటే మొత్తం వైట్ పేపర్లో ఉన్నటువంటి అంశాలలో బడ్జెట్కు సంబంధించినటువంటి అంశాలే 90% ఉన్నాయి. దాంట్లో కొన్ని టెక్నికల్ కీవర్డ్స్ ఉన్నాయి. అవి తెలుసుకున్న తర్వాత మనం ఒక్కొక్క చాప్టర్ను మనము డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో బడ్జెట్ అనేది ఏంటి అంటే ఒక అంచనా. దీన్నే ఇంగ్లీష్లో ఎస్టిమేషన్ అంటారు. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు? ఎస్టిమేషన్. దేనికి సంబంధించినటువంటి ఎస్టిమేషను? రాబోయే ఆర్థిక సంవత్సరానికి, రాబోయే ఆర్థిక సంవత్సరానికి, to the forthcoming financial year or to the upcoming financial ఇయర్కి సంబంధించినటువంటి అంచనాలు. వేటి అంచనాలు? వ్యయ మరియు రాబడి అంచనాలు. సో ఇంకా సింపుల్గా చెప్పాలి అని అంటే ఇప్పుడు మనం ఏ ఫినాన్షియల్ ఇయర్లో ఉన్నాము? 2023 2023-24 ఫినాన్షియల్ ఇయర్లో ఉన్నాం. నౌ ఇప్పుడు బడ్జెట్ దేనికోసం ప్రవేశపెడతారు? ఇప్పుడు 2023-24లో ఇప్పుడు భారతదేశము ఫిబ్రవరి 1వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతుంది. ఈ ఫినాన్షియల్ ఇయర్ ఎప్పటి వరకు ఉంటుందండి? ఈ ఫినాన్షియల్ ఇయర్ 2023 ఏప్రిల్ 1వ తారీఖు నుండి 2024 మార్చ్ 31 వరకు ఉంటుంది. దీన్నే మనము ఒక ఆర్థిక సంవత్సరము లేదా ఒక ఫినాన్షియల్ ఇయర్ అంటాం. ఓకే, సో 2023-24 ఫినాన్షియల్ ఇయర్ ఎప్పుడు ఎండ్ అవుతుంది? మార్చి 31 ఎండ్ అవుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి బడ్జెట్ని ఎప్పుడు ప్రవేశపెడతారు అంటే నార్మల్గా కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి 1వ తారీఖున బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. ఫిబ్రవరి 1వ తారీఖున అంటే ఏంటి? 2023-24 ఫినాన్షియల్ ఇయర్లో ఉన్నటువంటి ఫిబ్రవరి 1వ తారీఖున ఏ బడ్జెట్ను ప్రవేశపెడుతుందయ్యా అంటే, ఓకే, ఏ బడ్జెట్ను ప్రవేశపెడుతుంది? 2024-25కు సంబంధించినటువంటి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. చాలా జాగ్రత్తగా వినండి. సో ఫిబ్రవరి 1వ తారీఖు 2023-24లో 2024-25 ఫినాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. కాబట్టి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి బడ్జెట్ అంటే ఏంటి? మళ్ళీ చెప్పాను, బడ్జెట్ అంటే ఏంటి? వ్యయము మరియు రాబడికి సంబంధించినటువంటి ఒక అంచనా. So it is the estimation of the receipts and expenditure for the forthcoming financial year. సింపుల్గా బడ్జెట్ అంటే ఒక అంచనా. ఇప్పుడు శ్వేతపత్రంలో ఏం చెప్పదలుచుకున్నారయ్యా అంటే, ఈ అంచనా, ఈ ఎస్టిమేషన్ ఎప్పుడు వేసుకుంటున్నాము? ఈ ఫైనాన్షియల్ ఇయర్లో వేసుకొని ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ మీద ఒక 11,000 కోట్లు పెడదామని చెప్పేసి ఒక అంచనా వేసుకున్నాం. ఇప్పుడు ఈ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయిన తర్వాత, నెక్స్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత నిజంగా 11,000 కోట్ల రూపాయలు మనం ఖర్చు చేసినామా లేదా అనేది చూసుకుంటాం. సో ఇప్పుడు 22, 23, 24కు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ ఇయర్లో మధ్యలోనే మనం ప్రవేశపెడుతున్నాం కాబట్టి ఈ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనకు దగ్గర ఉండవు. కాబట్టి వాస్తవంగా కంప్లీట్ డీటెయిల్స్ దేనికి సంబంధించింది ఉంటుంది? 2022-23 ఫినాన్షియల్ ఇయర్ మాత్రమే అయిపోయి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని మనం ఏమంటామంటే యాక్చువల్ ఎస్టిమేట్స్ అంటాం. యాక్చువల్ ఎస్టిమేట్స్ అంటే ఏంటి? వాస్తవ అంచనాలు. వాస్తవ అంచనాలు. Got it? Now 23-24కు సంబంధించి మనము బడ్జెట్లో ఇంతకుముందు ఏం పెట్టినామో వాటిని బడ్జెట్ ఎస్టిమేట్స్ అని, ఒకవేళ ఏమైనా సవరించి ఉంటే వాటిని రివైజ్డ్ ఎస్టిమేట్స్ అని చెప్పేసి అంటారు. సో 23-24కు సంబంధించినటువంటి బడ్జెట్ ఎస్టిమేట్స్, బడ్జెట్ అంచనాలు, రివైజ్డ్ ఎస్టిమేట్స్, సవరించిన అంచనాలు ఉంటాయి. తర్వాత 24-25కు సంబంధించినటువంటి బడ్జెట్ ఎస్టిమేట్స్ అంటే బడ్జెట్ అంచనాలు ఉంటాయి. సో ఒక బడ్జెట్లో అంటే 2024-25 బడ్జెట్ పెట్టినప్పుడు మనకు 4 రకాల లెక్కలు ఉంటాయి. ఒకటి వాస్తవ అంచనాలు, 2 బడ్జెట్ అంచనాలు ప్లస్ సవరించిన అంచనాలు, 3 ఓకే ఇక్కడ 3 అయినాయి, అండ్ నాలుగవది బడ్జెట్ ఎస్టిమేట్స్. అంటే 2024-25కు సంబంధించినటువంటి బడ్జెట్ ఎస్టిమేట్స్ ఉంటాయి. సో బడ్జెట్లో సింపుల్గా ఏమేమి ఉంటాయని చెప్పాను నేను. బడ్జెట్లో సింపుల్గా బడ్జెట్ అంటే ఏమని చెప్పాను? వ్యయము మరియు ఆదాయానికి సంబంధించినటువంటి ఎస్టిమేట్స్. సో ఇక్కడ వ్యయం, ఇక్కడ ఆదాయం. సో దీన్నే సింపుల్గా తెలుగులో ఆదాయం అనకుండా రాబడి అంట. వ్యయాన్ని మనము ఎక్స్పెండిచర్ అంటాం, రాబడిని మనము రిసిప్ట్స్ అంటాం. చాలా జాగ్రత్త వినండి, ఇది మీకు అర్థమైతే కంప్లీట్ వైట్ పేపర్ కూడా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వ్యయాన్ని మళ్ళీ రెండు రకాలుగా విభజిస్తారు. ఒకటి రెవెన్యూ వ్యయం, గాట్ it. Next మూలధన వ్యయం. నేనేం చెప్తున్నానో అదే రాసుకోండి. So revenue expenditure and capital expenditure, capital expenditure. తర్వాత రిసిప్ట్స్ని కూడా రెండు రకాలుగా, రాబడిని కూడా రెండు రకాలుగా మనం వర్గీకరిస్తాం. సో ఒకటేంటి, ఒకటి రెవెన్యూ రిసిప్ట్స్ అండ్ రెండోది క్యాపిటల్ రిసిప్ట్స్. ఓకే, సో దీన్నే రెవెన్యూ రాబడి, దీన్ని మూలధన రాబడి. నేను రెండు లాంగ్వేజ్లలో చెప్తున్నా, సో మీరు కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి ఆస్కారం లేదు. Got it? So revenue receipts, revenue వ్యయము, రెవెన్యూ రాబడి. ఇప్పుడు రెవెన్యూ ఎక్స్పెండిచర్ కనుక, వ్యయం కనుక చూసుకుంటే మళ్ళీ నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెవెన్యూ వ్యయం అంటే ఏంటి మీనింగ్ అంటే, రెవెన్యూ వ్యయానికి క్యాపిటల్ వ్యయానికి బేసిక్ డిఫరెన్స్ ఏంటి అంటే, ఇది one way settlement. One way settlement అంటే ఒక్కసారి ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ తిరిగి పొందలేనటువంటి ఎక్స్పెండిచర్. ఫర్ ఎగ్జాంపుల్, రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్స్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది. ఇవన్నీ కూడా రెవెన్యూ ఎక్స్పెండిచర్ కిందకి వస్తాయి. ఒకసారి ఖర్చు పెట్టిన తర్వాత ప్రభుత్వం ఏమి పొందలేనటువంటి ఎక్స్పెండిచర్. సో వెళ్ళిపోయిందంటే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, మనం ఏదైనా కొనుక్కొని తిన్నామనుకోండి, అది రెవెన్యూ ఎక్స్పెండిచర్. అట్లా కాకుండా ఆస్తుల సృష్టి కోసం, కనుక ఎక్స్పెండిచర్ను వాడితే దాన్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని అంటారు. Okay, if government incurs expenditure on creation of the assets, if it is two way transaction, then it is what is known as the capital expenditure. If it is one way transaction, if government incurs expenditure which cannot be recovered and which cannot be returned, then it is what is known as the revenue expenditure. గుర్తుపెట్టుకోండి, దీంట్లో ప్రభుత్వం, ఐడియల్ ప్రభుత్వం ఏం చేయాలంటే ఇది ఎక్కువ చేయాలి, ఇది తక్కువ చేయాలి. ఇప్పుడు వైట్ పేపర్ ఏమనుకుంటుందంటే, వైట్ పేపర్ ఏం చేస్తుందంటే ఇది ఎక్కువ ఎక్స్పెండిచర్ చేసిరు, ఇది తక్కువ ఎక్స్పెండిచర్ చేసిరు అని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. రెండవది, రెవెన్యూ రిసిప్ట్స్ అంటే మీనింగ్ ఏంటి అంటే ప్రభుత్వానికి ఒకసారి ఆదాయం వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేనటువంటి రెవెన్యూ, అంటే మన ఓన్ రెవెన్యూ. ఇది అప్పుల ద్వారా కాకుండా, ఆస్తులు అమ్మడం ద్వారా కాకుండా వచ్చినటువంటి receipts. Okay, so it does not create liabilities nor reduces the assets అని చెప్పేసి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ట్యాక్సుల ద్వారా వచ్చినటువంటి ఇన్కమ్ మళ్ళా తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. నాన్ ట్యాక్స్లు అంటే ప్రభుత్వం విధించేటటువంటి పెనాల్టీస్, ఫీజుల ద్వారా వచ్చినటువంటి రిసిప్ట్స్ అది కూడా మళ్ళీ తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఓకే, లేదా ప్రభుత్వానికి కంపెనీలు ఉంటే ఆ కంపెనీల ద్వారా వచ్చినటువంటి లాభాలు కానీ ఇంట్రెస్టులు కానీ మళ్ళీ తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా వన్ వే రూపంలో ఉండేటటువంటి ఇన్కమ్ను మనం ఏమంటామంటే రెవెన్యూ రిసిప్ట్స్ అంటాం. ప్రభుత్వము ఇది ఎక్కువ సంపాదించాలి. రెండవది క్యాపిటల్ రిసిప్ట్స్ అంటే ఏంటి? Two way. Two way అంటే ఏంటి? ఒకసారి మనకి ఇన్కమ్ వస్తే మళ్ళీ తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం ఉన్నాయి. అంటే ఏంటి? మనం బాకీ తెచ్చుకున్నాం అనుకోండి, మళ్ళీ తిరిగి చెల్లించాలి. ఎవరికైనా గ్యారంటీ ఇచ్చినాం అనుకోండి, మళ్ళీ తిరిగి చెల్లించాలి. దాంతోపాటుగా మన దగ్గర ఉన్నటువంటి ఆస్తులను అమ్మడం ద్వారా కూడా మనకు ఆదాయం వస్తుంది. అట్లా కూడా వచ్చినటువంటి ఆదాయాన్ని మనం ఏమంటామంటే క్యాపిటల్ రిసిప్ట్స్ అంటాం. సో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్పులన్నిటిని కూడా ఇక్కడ లెక్కిస్తాం మనం. Got it? ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్పులన్నీ కూడా ఇక్కడ లెక్కిస్తాం. ఇక్కడనే fiscal deficit కానీ, ఇక్కడనే మనకు FRBM చట్టపరిధి కానీ ఇవన్నీ కూడా ఇక్కడ డిస్కస్ చేస్తాం మనము. దేశ పరిధిలో అంటే ఇంటర్నల్ డెట్స్ ఎంత తీసుకొచ్చినాం, ఎక్స్టర్నల్ విదేశాల నుండి ఎంత అప్పు తీసుకొచ్చినాం, RBI నుండి ఎంత అప్పు తీసుకొచ్చినాం, బహిరంగ మార్కెట్లో ఎంత అప్పు తీసుకొచ్చినాం, కార్పొరేషన్స్కి ఎంత గ్యారంటీ ఇచ్చినాం, ఇవన్నీ కూడా ఇక్కడ మనం లెక్కిస్తాం. సో తెలంగాణకు సంబంధించినటువంటి అప్పు అంతా కూడా ఇక్కడ తెలుస్తుంది. ఓకే, ఇవి బేసిక్ అండర్స్టాండింగ్లో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి కీవర్డ్స్. ఇప్పుడు ప్రభుత్వం చెప్పేటటువంటి ప్రతి అంశం కూడా బడ్జెట్ చుట్టే తిరుగుతుంది. సో ఇప్పుడు ఒక్కొక్క చాప్టర్ని మనము డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో that ఒక్కొక్క చాప్టర్లో ఉండేటటువంటి టెక్నికాలిటీస్ని అర్థం చేసుకోవడం ద్వారా మీకు వాటిని ఒక్కొక్కటిగా అథెంటిక్గా ఎట్లా అర్థం చేసుకోవాలనేది తెలుస్తుంది.
ఇప్పుడు శ్వేతపత్రంలో ఫస్ట్ చాప్టరు పరిచయం అనేటటువంటి చాప్టర్ ఉన్నది. ఓకే, శ్వేతపత్రంలో ఫస్ట్ చాప్టర్ ఏం చెప్తుంది? పరిచయం చెప్తుంది. ఏమంటుంది? తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు ఇక్కడ పెట్టిన. ఓకే, సో నేను ఏదో ఒక లాంగ్వేజ్లో చెప్తుంటాను, ఇంకొక లాంగ్వేజ్ ఇక్కడ ఉంటుంది మీకు, you need not worry. ఏం చెప్తుందంటే ప్రత్యేక తెలంగాణ ఉద్యమం అంతా కూడా నీళ్లు, నియామకాలతో పాటు నిధుల చుట్టూ తిరిగింది. సో కాబట్టి the separate Telangana movement was on the basis of the theme of the finances, water and jobs, among which finances stood as the one of the biggest concerns about the separate Telangana movement. Okay, so ప్రత్యేక తెలంగాణ మూమెంట్లో ఈ ఎంప్లాయ్మెంట్ మరియు వాటర్తో పాటు అత్యంత ప్రాధాన్యత అంశంగా ఉన్నది ఏంటి అని అంటే స్టేట్ ఫైనాన్సెస్. సో తెలంగాణ రంగము బలమైనటువంటి ఆర్థిక పునాదులతోటి, చాలా స్ట్రాంగ్ పిల్లర్స్ తోటి ఇది మొదలైంది. దాంతోపాటుగా సో రెవెన్యూ మిగులుతోటి, అందుకోసమే రెవెన్యూ మిగులు ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టే చాలామంది దీన్ని మిగులు రాష్ట్రంగా పరిగణలోకి తీసుకుంటారు. మిగులు రాష్ట్రం అనేటటువంటి పదం ఉండదు. We were revenue surplus state, అంటే రెవెన్యూ మిగులు ఉన్నటువంటి రాష్ట్రం. దాంతోపాటుగా ఆర్థిక బాధ్యత మరియు బడ్జెట్ నిర్వహణ సమర్థవంతంగా కలిగి ఉన్నటువంటి రాష్ట్రము. So fiscal prudence, fiscal discipline and also the budget management చాలా పర్ఫెక్ట్గా ఉన్నటువంటి రాష్ట్రం ఏది అని అంటే తెలంగాణ రాష్ట్రం. సో దాంతోపాటుగా ఈ బడ్జెట్తో పాటుగా ఆఫ్ బడ్జెట్ లయబిలిటీస్, అంటే బడ్జెట్లో ఇప్పుడు నేను ఇది చెప్పిన కదా మీకు, ఇందులో పేర్కొనకుండా అంటే రెవెన్యూ రిసిప్ట్స్లో కానీ, క్యాపిటల్ రిసిప్ట్స్లో కానీ, క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో కానీ, రెవెన్యూ ఎక్స్పెండిచర్లో ఎక్కడ కూడా రాకుండా బడ్జెట్కు అవతల ఉండేటటువంటి దాన్ని మనం ఏమంటామంటే ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లేదా ఆఫ్ బడ్జెట్ లయబిలిటీస్ అని చెప్పేసి అంటాం. ఏమంటాం దీన్ని? Off budget liabilities, off budget liabilities అని చెప్పేసి అంటాం. సో ఈ ఆఫ్ బడ్జెట్ లయబిలిటీస్ ఎందుకు తీసుకొచ్చింది గవర్నమెంట్ అంటే కాళేశ్వరము, పాలమూరు రంగారెడ్డి, సీతారామ ఎత్తిపోతల పథకం, మిషన్ భగీరథ అనేటటువంటి కొన్ని ప్రాజెక్టులు కట్టడానికి కొన్ని స్పెషల్ పర్పస్ వెహికల్స్ని, స్పెషల్ పర్పస్ వెహికల్ అంటే వాహనం కాదు, స్పెషల్ పర్పస్ వెహికల్ అంటే ఒక పర్టికులర్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఏర్పాటైనటువంటి ఒక వ్యవస్థను మనం ఏమంటామంటే స్పెషల్ పర్పస్ వెహికల్ అని చెప్పేసి వెహికల్ క్రియేట్ చేసి సో ఈ స్పెషల్ పర్పస్ వెహికల్స్ని క్రియేట్ చేసి capital intensive projects, capital intensive projects అంటే ఏంటి? మూలధనాన్ని ఎక్కువగా తీసుకునేటటువంటి ప్రాజెక్ట్స్, అంటే ఎక్కువగా మనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ని ఇన్కర్ చేసేటటువంటి ప్రాజెక్ట్ని తీసుకొచ్చి ఫిస్కల్ రెస్పాన్స్ అంటే FRBM చట్టం ఉంటుంది ఒకటి. సో ఈ FRBM చట్టానికి కొన్ని పరిమితులు తీసుకొచ్చి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తాన్ని కూడా మరి వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ అనేటటువంటి వాటికి ఎలాంటి డబ్బులు మిగిలించకుండా ప్రతి సంవత్సరం కూడా సంక్షేమము అభివృద్ధికి అతి తక్కువ నిధులు కేటాయించేటటువంటి విధంగా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తయారైంది అని చెప్పేసి ఈ పరిచయంలో భాగంగా చెప్పడం జరిగింది. దాంతోపాటుగా ఈ శ్వేతపత్రము డిసెంబర్ 2023 నాటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి అంశాలను ఇది చెప్తుంది. దాంతోపాటుగా 1956 నుండి ఎప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో మరి తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో చేసినటువంటి ఖర్చు గురించి, ఆస్తుల జాబితా గురించి కూడా ఈ మొత్తం వైట్ పేపర్లో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. సో ఇది పరిచయంలో భాగంగా ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుంది అని అంటే, ఎట్లాంటి పరిస్థితుల్లో తెలంగాణ ఆర్థికంగా ఉండే, ఇది 1956 నుండి 2014 మధ్యలో ఎలాంటి పరిస్థితిలోకి నెట్టివేయబడింది, 2014 నుండి 2023-24 ఫినాన్షియల్ ఇయర్ మధ్యలో ఎలాంటి పరిస్థితిని చూసింది అనేటటువంటి అంశాలను ఎక్స్ప్లెయిన్ చేయడమే ఈ వైట్ పేపర్ యొక్క ముఖ్య ఉద్దేశము అని చెప్పేసి మరి ఈ పర్టికులర్ పరిచయం గురించి చెప్పింది. సో రెండో చాప్టర్లో మనము budgeted versus actual expenditure of the Telangana, అంటే తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అంచనాలు, వాస్తవ వ్యయం. ఇంతకుముందు చెప్పినా కదా, బడ్జెట్ అంటే ఏంటి, వాస్తవ అంచనాలు అంటే ఏంటి, రివైజ్డ్ అంచనాలు అంటే ఏంటి, ఇవన్నీ చెప్పినాం కదా. సో వాస్తవంగా అంచనా వేసింది ఎంత అండ్ ఖర్చు పెట్టింది ఎంత అనేటటువంటి అంశాల్ని రెండవ చాప్టర్లో భాగంగా పేర్కొనడం అనేది జరిగింది.